జై సోమనాథ. సోమనాథ శతకంలోని 36వ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. నిత్య అనిత్యమెరిగే తత్వమే గలిగున్నా, నిత్యానిత్యమెరిగే తత్వమే గలిగున్నా, నిత్య స్వరూపమే బ్రహ్మమనినా, ఏకాంతసీనుడై ఇహముగనుగొన్నా, నిరాకారమే నిరంజనుడు సోమా, నిరాకారమే నిరంజనుడు సోమా. తాత్పర్యం. ఓ సోమ, ఈ విధంగా మానవ జన్మలో యోగం ద్వారా నిత్య అనిత్యములైన భావములను నీవు తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచంలో సత్యమైన భావస్వరూపం బ్రహ్మమే అని నీవు ఎరుగగలవు. అలా లేకుండా జన్మాంతరము యోగానుసంధానం ఆచరణ శూన్యులై స్థూలభావం వదలి శూన్యభావం గ్రహించలేక జీవుడు వేరే దేవుడు వేరే అని భావిస్తున్నంత వరకు నీవు ధరించిన ఈ మానవ జన్మకు సార్థకత మిగలదు. నీ జన్మ నిరర్ధకమవుతుంది. కనుక నీవు ఈ శరీరముతో నిత్య జీవితంతో పాటు యోగానుసంధానం జరుపుచు నిశ్చలుడవై ఈ ప్రపంచమును విచారించినచో చివరకు నీకు నిరాకారమే మిగులుతుంది. ఆ విధంగా నిరాకారమగునదే నిరంజనుడు అని గ్రహించగలవు. ఆ తత్వమును పొందినచో నేనే నిరంజనుడును అని తెలుసుకోగలుగుతావు. జై సోమనాథ.